ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య సంభవించిన వరదల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్ర పర్యటిస్తూ ఈ వరదలకు కారణం అక్రమ నిర్మాణాలని, అక్రమ ఆక్రమణలని ఆయన తెలపడం జరిగింది. అయితే ఈ అక్రమ నిర్మాణాలను తొలగించాలంటే ఏం చేయాలన్నది ఆయన యొక్క ఆలోచన. ఆయన మాట్లాడుతూ వీటిపై ప్రజలు కూడా ఆలోచించాలన్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. ప్రజలు ఆలోచించాలంటే ముందు పాలకులు ఆదర్శంగా ఉండాలి. ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేతకు లేదా అక్రమ నిర్మాణం తొలగించడానికి పక్క రాష్ట్రమైన తెలంగాణలో హైడ్రా అనే ఒక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ హైడ్రా వ్యవస్థ కేవలం అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయడానికి మాత్రమే ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్వాగతించడం జరిగింది. అంటే ఆయన ఇలాంటి వ్యవస్థ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటే బాగుంటుంది అన్నది ఆయన ఆలోచన. అయితే ఈ ఆలోచన అమలు చేయాలంటే ఆయన వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో కేవలం ఒక మంత్రిగాను డిప్యూటీ సీఎంగా మాత్రమే ఉన్నారు. ముఖ్యమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయం చంద్రబాబు నాయుడుతో చర్చించి అమలు చేయొచ్చు, చేయకపోవచ్చు. ఒకవేళ ఆయనకైనా ఒప్పుకుంటే అమలు కావచ్చు, ఒప్పుకోలేదంటే అమలు కాకపోవచ్చు. ఒకవేళ ఒప్పుకోకపోతే ఏం జరగవచ్చునంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వంతో డిఫర్ అయి తను స్వతహాగా సీఎం అయినప్పుడు ఈ వ్యవస్థను తీసుకురావాలనేటువంటి ఆలోచన ఆయనకు ఉండొచ్చు. అయితే అది ఇప్పటికిప్పుడు జరుగుతుంది అంటే జరగకపోవచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు, అంటే ఒక సంవత్సరమో ఆరు నెలల ముందో ఆయన ఉన్న ప్రభుత్వంతో డిఫర్ అయ్యి తను సీఎం అయినప్పుడు ఇలాంటి వ్యవస్థను తీసుకురావాలి అనే ఒక ఆలోచన ఉండి ఉండొచ్చు. అయితే ఆయన ప్రభుత్వంతో డిఫర్ కావడం వల్ల ఉన్న ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి మెజార్టీ ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ఆచరణలోకి రావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఒప్పుకుంటే చాలా సులువుగా ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో హైడ్రా లాంటి ఒక వ్యవస్థ మాత్రమే కాదు, హైడ్రాకు మించిన లాంటి వ్యవస్థను తీసుకురావాలి. ఎందుకంటే ఈ హైడ్రా అనేది కేవలం అక్రమ నిర్మాణాలను తొలగించడానికి మాత్రమే ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఇంతకుముందు ఎలక్షన్కు ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవస్థ నాశనం అయిపోయింది, ప్రతి వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి అని చెప్పేవాళ్ళు. అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థలను అన్నింటినీ సరిచేయాలన్నా లేదా బాగు చేయాలంటే హైడ్రా కాకుండా అమీబా లాంటి ఒక వ్యవస్థ తీసుకొస్తే బాగుంటున్నదని నా యొక్క అభిప్రాయం. ఇక్కడ అమీబా, హైడ్రా అనేటివి కొంత బయాలజీ పదాలు అయినప్పటికీ హైడ్రాకు ఒక నిర్దిష్టమైన రూపం ఉంటుంది. అంటే హైడ్రాను మనము కేవలం కొన్ని విషయాలకు మాత్రం అన్వయించుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా అనేది కేవలం అక్రమ నిర్మాణం మాత్రం కూల్చివేస్తుంది. ఇక్కడ అమీబా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి శాఖలో ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్న లోపాలను అమీబా లాంటి వ్యవస్థను తీసుకొచ్చి వాటిని కూల్చివేయండి. కూల్చివేస్తే ప్రజలందరూ కూడా సంతోషపడతారు. అయితే ఇది అంత ఈజీగా జరుగుతుందంటే జరగచ్చు, జరగకపోవచ్చు. ఇది చంద్రబాబు నాయుడు గారికి అనుకుంటే ఈజీగా జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వరదలు వచ్చినప్పుడు ప్రతిసారి చర్చకు వచ్చేటువంటి విషయము లేదా సబ్జెక్ట్ ఏంటంటే కరకట్ట మీద ఉన్నటువంటి కరకట్ట మీద ఉన్నటువంటి లింగమనేని గెస్ట్ హౌస్, దాంట్లోనే చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి దాని మీద ప్రతిరోజు ఏదో ఒక వివాదం వరదలు వచ్చినప్పుడు జరుగుతూనే ఉంటుంది. దాని మీద హైకోర్టులో కేసులు ఉన్నాయి, అదేదో ఆయన ఆయనకు గిఫ్ట్ ఇచ్చినాడని, లేదా రెంట్ కడుతున్నాం, ఇట్లా రకరకాలు ఉన్నాయి. సరే, ఎట్లున్నా మనకేం అవసరం లేదు. అయితే ఇక్కడ పాలకులే ఆదర్శంగా ఉన్నప్పుడు ప్రజలు కూడా ఆటోమేటిక్గా దాన్ని పాటిస్తారు. ఎందుకంటే ప్రజలు పాలకులను ఆదర్శంగా తీసుకోవడానికి కొంతవరకు ఇష్టపడతారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆదర్శంగా ఉండాలనుకుంటే ఫస్ట్ తన మొదట తన ఇంటినే తీసివేయడమా లేదా దాన్ని కూల్చివేసి అమీబా లాంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ప్రజలందరూ సంతోషపడతారు. అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ లీడర్. ఆయన జాతీయ స్థాయిలో కూడా చాలా మంచి పేరు ఉంది. చాలామంది అనుకోవచ్చు ఆయన జాతీయ స్థాయిలో ఏం పేరుంది, ఒకప్పుడు చక్రాలు తిప్పేవాళ్ళంట అని ఆయనను అవహేళన చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి జాతీయ నాయకుడు. ఆయన వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా ఎంతో కీలకంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడున్న మోడీ ప్రభుత్వానికి కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎలాంటి ముఖ్యం అంటే మోడీ ప్రభుత్వాన్ని ఒక ఎడ్ల బండితో పోలిస్తే ఎడ్ల బండికి రెండు చక్రాలు ఉంటాయి. అందులో ఒక చక్రం మన చంద్రబాబు నాయుడు గారు అయితే మరొక చక్రం నితీష్ కుమార్ గారు. సరే, ఆ నితీష్ కుమార్ అనే చక్రం ఆ బండికి ఎప్పుడు ఉంటుందో ఊడిపోతుందో వేరే విషయం, అది పక్కన పెడదాం, పక్క రాష్ట్ర విషయం కాబట్టి. అయితే చాలామంది ఇక్కడ ఒక విషయం అనుకోవచ్చు, పక్క రాష్ట్ర విషయం మనకెందుకు అంటున్నావు కదా, అట్టేటప్పుడు హైడ్రా గురించి మనకెందుకు, అది హైదరాబాద్లో అది అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న సంబంధం ఉంది. మనము తెలంగాణ నుంచి విడిపోయినాం, అదిగాక తెలంగాణకు మనకు ఇప్పటికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎలాంటి సంబంధాలు ఉన్నాయంటే ఎన్నికలకు ముందు ఒక పుకారు అనేది షికారు అయింది. ఏంటంటే అక్కడ కేసీఆర్ ఓడిపోతే ఇక్కడ జగన్ ఓడిపోతాడని, అక్కడ రేవంత్ రెడ్డి గెలిచి ఇక్కడ చంద్రబాబు నాయుడు గెలుస్తారని, అట్లా ప్రతిదానికి తెలంగాణకు మనకు అన్వయించుకుంటారు. సరే, మంచిదే, వాళ్ళు అన్వయించుకొని వాళ్ళు అనుకున్న వాళ్ళు గెలిచింది కాబట్టి సంతోషమే, దానికి ఎవరు మనమేం ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంత కేంద్ర స్థాయిలో ఒక మంచి పొజిషన్లో ఉండి ఇలాంటి పనులు చేస్తే ఆయనకు మంచి పేరు వస్తుంది. ఈ మంచి పేరు రావాలని మనం కూడా కోరుకుంటున్నాం. ఆయన దీని మీద ఆలోచించి మన ఆంధ్రప్రదేశ్లో హైడ్రా కాకుండా అమీబా లాంటి ఒక వ్యవస్థను తెస్తే అన్ని వ్యవస్థల్లో, అంటే విద్యా వ్యవస్థలో కానీ, ప్రజా పంపిణీ వ్యవస్థలో కానీ, నీటిపారుదల శాఖ, అంటే ఒక ప్రభుత్వం నుండి అన్ని శాఖలలో కూడా ఈ యొక్క అమీబా లాంటి వ్యవస్థను తొలగి తీసుకొచ్చి అక్కడున్న అవినీతి లేదా వాటిలో ఉన్న లోపాలను కూల్చివేస్తే అందరం సంతోషిస్తాం. ఈ విషయంపై చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని మనం కోరుకుంటూ, ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు సార్కు తెలిసే విధంగా మీరందరూ చేరవేస్తారని, దీనివల్ల సమాజానికి మన ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుందని, ఎవరైతే సమాజాన్ని మంచి జరగాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని చేరవేస్తారని ఆశిస్తూ, అంతేకాకుండా ఎవరైతే మేము ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు సార్కు చేరవేస్తాం అనుకుంటారో, ఇంతెందుకు చంద్రబాబు నాయుడు సార్ ఎన్నోసార్లు చెప్పిండు, ఎవరన్నా మంచి విషయాలు చెప్తే లేదా సలహాలు ఇస్తే నేను స్వీకరిస్తానని. మేము చెప్పే సలహా కూడా మంచిదని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని ఎవరైనా చంద్రబాబు నాయుడు సార్కు చేరవేస్తామంటే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోను. లేదు అంత చేయలేమనుకుంటే ఇది ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు ఊరక ఈ వీడియోను చూస్తాం మాత్రం అనుకునే వాళ్ళు లైక్ చేయండి.